इस दोखरै कई पल्द सीन दाइटल्ध में वार्टिasan अराइटल जिए, याजए डिए,पोरराइटार सब्टाँ पल्रबन, ऑस नहीं जो हो ख्याज़गैनि epidemiology přित जाज़गार इस इस बास समय हजगे है

అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు ప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం మనకు మండల అప్పాలన్నాడు అని చెప్పి ఇతను ఇందిరా ఇందిరా ఈ కర్రీ పాయింట్ నడుపుతుంటాడు అయితే అతని దగ్గరకు వచ్చేసి కొద్దిమంది ఫుడ్ ఇన్స్పెక్టర్లు మేమని చెప్పి అతని షాపులో కొద్దిగా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కొద్దిగా వేరే కలరు అవన్నీ కలుపుతున్నాడని చెప్పి లైసెన్స్ లేవని చెప్పి అతను బెదిరించి పదివేల రూపాయల వరకు డిమాండ్ చేయడం జరిగింది అంతలో డిమాండ్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది తర్వాత అతనికి అనుమానం వచ్చి వెరిఫై చేసుకుంటే వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్లు కాదని చెప్పి తేలింది అయితే తర్వాత అతని చిన్న ఫిర్యాదు మేరకు రూరల్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారు రాజారెడ్డి గారు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరిగింది సిఏ గారి ఆధ్వర్యంలోన దర్యాప్తులో తేలియదు ఏమంటేనో ఒక నలుగురు వ్యక్తులు ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి అతని దగ్గర నుంచి డబ్బు వసూలు చేసినట్టుగా మన దర్యాప్తులో తేలింది అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఆశ్రమం హాస్పిటల్ దగ్గర వాళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఈ కోర్టులో మనం ఈరోజు ప్రొడ్యూస్ చేయబోతున్నాం ఆ నలుగురు ఎవరంటేనో అందులో ఒక ఎవరు వచ్చి ముంగర దుర్గ ముంగర వెంకటదుర్గ అలియాస్ ఘంటసాల దుర్గా అని చెప్పేసి ఈమె వచ్చేసి చాటుపరం రోడ్లో ఏలూరులో ఉంటున్నారు ఈమె సి వాయిస్ న్యూస్ ఛానల్ రిపోర్టర్ అని చెప్పుకుంటుంది ఈమె అలాగే బుక్కరి దేవి ప్రసాద్ ఈయన ఇప్పుడు హనుమాన్ నగర్లో ఉంటాడు ఇతను సి వాయిస్ న్యూస్ ఛానల్ కెమెరామెన్ అని చెప్పి ఒక ఐడెంటిటీ కార్డులు ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకుంటున్నారు అలాగే అగ్గాల మహా ఉమామహేశ్వరి ఈమె వచ్చేసి ఈ సి వాయిస్ న్యూస్ ఛానల్ యాంకర్ అని చెప్పి అలాగే ఇంకొక అతను పూలిగారు రాంబాబు ఇతను సిటీ న్యూస్ ఛానల్ డైరెక్టర్ అని చెప్పి వీళ్ళు ఆ పేరు మీద ఛానల్ పేరు మీద మీడియా పేరు మీద కొద్దిమంది ఈ విధంగా ఇట్లా ఎవరైతే హోటల్స్ దగ్గర కానీ ఇతర షాపుల దగ్గర పోయి మేము ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అని చెప్పి వాళ్ళని భయపెట్టేసి మీలో అక్రమ మీ షాపులు అక్రమాలు చెప్తున్నా మీ హోటల్లోన ఇట్లా కల్తీ ఆహార పదార్థాలు అమ్ముతున్నారు మీకు లైసెన్స్ లేవు అని ఆ విధంగా చెప్పి భయపెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది అందులో భాగంగా మనం ఈరోజు అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు మోటార్ సైకిళ్ళను వాళ్ళ యొక్క ఐడి కార్డులను కూడా మనము ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది దానిపైన కూడా దర్యాప్తు చేస్తున్నాం అంటే తను మళ్ళీ ఆయన ఏదో భయపెట్టి లేకపోతే బెదిరించి ఆయనకి కేసు లేకోకుండా వాళ్ళ పైన ఏం పెట్టుకోకుండా వాళ్ళు ప్రయత్నం చేశారు అందులో భాగంగా ఆయన ఒక ఆ రకంగా మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది తెలిసిందా లేదు మనం మొత్తం అయితే ఎక్స్టర్స్ ఇంపర్షన్ అంతమంది లేదు గతంలో ఎలాంటి కేసులు లేవు ప్రస్తుతానికి మనకు దృష్టికి ఇప్పుడు వచ్చింది దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది ఇంకా దర్యాప్తు చేస్తున్నాం అంత ముందు ఏమైనా ఇన్వాల్వ్ అయినారా ఏ కేసుల్లోనే ఉన్నారా అని చెప్పేసి అవి కూడా మనము తదుపరి దర్యాప్తుల్లో అన్ని తేలాల్సి ఉంది ఏమన్నా దుర్గ అని చెప్పి వెంకట దుర్గా అని చెప్పి ఏమన్నా పెట్టాము మనం దగ్గర లేదండి యాంగిల్లో కూడా ఆ కోణ ఆ కోణంలో కూడా మనం దర్యాప్తు చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఆన్ ఆన్ డ్యూటీ అని చెప్పే ఉంది సో దాన్ని ఏమైనా వీళ్ళు ఉపయోగించారా అనే ఆ కోణంలో కూడా మనం దర్యాప్తు చేయడం జరిగింది అది యాక్చువల్ అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెందిన వెహికల్ అది అక్కడ అది అందులో పనిచేసే డ్రైవర్ అదే ప్రాంతంలో ఉంటాడు అక్కడ అతను పార్కింగ్ పెట్టుకుంటాడు కాబట్టి ఆ వెహికల్కు దీనికి వీళ్ళకు ఎలాంటి సంబంధం లేదు సూత్రధారనే తెలిసింది అతను వెనక నుంచి ఆఫీసర్ అని చెప్పి వీళ్ళు ఫోన్ చేయడము మా ఆఫీసర్ తోటి మాట్లాడమని చెప్పి వాళ్ళు ఫోన్ చేయడము అక్కడి నుంచి నేను ఆఫీసర్ అని చెప్పి మాట్లాడడము ఈ విధంగా చేయడం జరిగింది అందులో అరెస్ట్ చేయడం జరిగింది అతను కూడా ఇందులో అతను దేవిప్రసాద్ అని చెప్పి న్యూస్ ఛానల్ కెమెరామెన్ అని సిఇ వాయిస్ న్యూస్ ఛానల్ కెమెరామెన్ అతను అతను ఫీల్డ్లో లేడు ఏమే వెళ్ళి దుర్గా వెళ్ళి మా తోటి మాట్లాడండి అని చెప్పి ఫోన్ చేస్తే అతను మాట్లాడతాడు ఏమండి వాళ్ళ దగ్గర నుంచి మేము మనీ సీజ్ చేయలేదు అవన్నీ కొన్ని చూస్తాం మన తదుపరి దర్యాప్తులను అలాంటివి ఏమైనా ఉంటే కానీ మనము సీజ్ చేయడం ప్రస్తుతానికైతేనే మనం వాళ్ళ ఐడి కార్డ్స్ ప్లస్ మనము రెండు మోటార్ సైకిల్ వాటికి నేరానికి ఉపయోగించిన రెండు మోటార్ సైకిళ్ళు మాత్రం సీజ్ చేయడం జరిగింది ఇచ్చే పోలీసు వారి సలహా ఎవరైనా కానీ ఎవరంటే ఎవరు మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి ఫుడ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి లేదా మేము ఏసీబీ సిఐడి సిబిఐని అని చెప్పి వచ్చేసి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తే అలాంటి వాళ్ళు ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోండి ఎవరు లేకపోతే ఇమీడియట్గా మా పోలీసులకి ఉంటారు పోలీస్ స్టేషన్లో మాకు సమాచారం ఇవ్వండి అంతేగాని మీరు ఏదో భయపడిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇలాంటివి చేయొద్దని చెప్పి నేను ఇక్కడ హోటల్ వాళ్ళు అయితేనే ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నామండి అలాంటి మోసాలకి మీరు గురి కావద్దని చెప్పి మా అలాంటిది ఏమైనా అనుమానం ఇస్తే ఇమ్మీడియట్గా నాకు సమాచారం ఇచ్చండి దగ్గరలో ఉన్న పోలీసులు లేకపోతే మీకు తెలుసు కదా హండ్రెడ్ ఉంది వన్ డబుల్ టూ ఉన్నాయి టోల్ ఫ్రీ నెంబర్స్ వాటికి మీరు చెప్పి సమాచారం అందించారు యూనివర్సల్ ప్రాబ్లం అది మనకు ఆ ప్రతి ఒక్కరు మీరు చెప్పినట్టు ప్రెస్ అని పోలీస్ అని ఆ పోలీసు కూడా ఉంటుంది దాంట్లో అతను ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అయితే పర్వాలేదు ఎవరు వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ ఏదో పోలీసు అని చెప్పి రాసుకోవడము అలాగే ప్రెస్ అని చెప్పి రాసుకోవడము లేదా వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇష్టం వచ్చిన రాసుకుని రాసుకుని అది ఎంతవరకు అని చెప్పి దానిపైన స్పెషల్ డ్రైవ్ కూడా చేయాల్సి ఉంది దాని వరకు నేను మేము ప్రయత్నం చేస్తాం స్పెషల్ డ్రైవ్ చేస్తాం దానిపైన దానికి ముఖ్యంగా మీ ప్రెస్ సహకారం మాకు అవసరం అండి పది సంవత్సరాలకు పైన అది శిక్ష పడే అవకాశం ఉంది అందుకోసం వాళ్ళని రిమాండ్ పంపిస్తాను ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేది రిమాండ్ పంపిస్తాను కూడా మిమ్మల్ని అరెస్ట్ చేయడంలోన రాజారెడ్డి గారు ఎస్ఐ వాళ్ళ సిబ్బంది సత్యారావు నాగరాజు అలాగే చెన్నారావు అజయ్ డబ్ల్యూటిసి చైతన్య కూడా యాక్టివ్ సిఏ గారు ఆధ్వర్యంలోన పార్టిసిపేట్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు అభినందించడం జరిగింది అవన్నీ దర్యాప్తు చేస్తున్నాం ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్ అంటే ఈ విధంగా